హలో అండి, అందరికీ నమస్కారం. నేను రంగా ఫ్రమ్ నిహారిక జ్యువెలరీస్. ఈరోజు మీ ముందుకి సిల్వర్ ఐటమ్ తీసుకొచ్చాను అనమాట. అవి పట్టీలు, సన్న పట్టీలు, యాంక్లెట్స్, లెగ్ చైన్స్ ఏవైనా అనొచ్చు. కొత్త కలెక్షన్ అనమాట. రెడీగా ఉంది స్టాక్ కూడా. రెండు చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్స్ సిమిలర్ గా ఉండవన్నమాట. ఏ డిజైన్ కి ఆ డిజైన్ సెపరేట్ గా ఉంటది. సింపుల్ గా యూనిక్ గా ఉంటాయి. స్టార్టింగ్ వెయిట్ వచ్చేసి టెన్ గ్రామ్స్, అంటే తులం నుంచే ఉంటాయి అన్నమాట మీకు. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ డిజైన్స్, అన్ని సన్నపట్టీలండి. మంచి మంచి డిజైన్స్, కొత్త కలెక్షన్. ఇవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్, యూనిక్ గా కూడా ఉంటాయి, బాగుంటాయి. ఇవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్, కొత్త కలెక్షన్, చాలా బాగున్నాయండి. మీరు లైవ్ లో వచ్చి కూడా షాప్ వచ్చి చూసుకోవచ్చు. చూసారు కదా, కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. అయితే దీనికి స్టాక్ ఉన్నంత వరకు నో మజూరీ అండి, మజూరీ అనేది లేదు. లిమిటెడ్ స్టాక్, రండి, వితౌట్ మజూరీ తీసుకెళ్ళండి, పర్చేస్ చేసుకోండి. Thank you for watching Niharika Jewellery Jangareddygudem. YouTube channel subscribe చేసుకోండి, పేజీని లైక్ చేయండి. Thank you.